చాలామంది క్వశ్చన్ చేస్తారు, మీరు ఎందుకు క్రిస్మస్ రోజున విష్ చేయరు అని. దీనికి కారణం ఏంటి అంటే, క్రిస్మస్ అనేది యేసుక్రీస్తుల వారిని దేవుని కుమారుడిగా నమ్మే భావనపై ఆధారపడి ఉంది. యేసుక్రీస్తుల వారు అంటే ఈసా అలైహిస్సలాం. ఇస్లాంలో మాత్రం ఆయన అల్లాహ్ యొక్క ప్రవక్త మాత్రమే అని, కుమారుడు కాదు అని, అల్లాతో ఎవరినైనా భాగస్వామి చేస్తే అది అతిపెద్ద పాపం, షిర్క్ అవుతుంది. అంటే మేరీ క్రిస్మస్ అని చెప్పడం అంటే ఆ మత విశ్వాసాన్ని అంగీకరించినట్టే కదా, సమర్థించినట్టే అవుతుంది. అయితే నాన్ ముస్లింకి విష్ చేయలేమా అంటే ఎందుకు చేయలేం? Have a nice day చెప్పండి, స్టే హ్యాపీ అని చెప్పండి, లేదా గాడ్ బ్లెస్ you అని విష్ చేయండి. ఇలాంటివి చెప్పొచ్చు. చూడండి, ఇస్లాం ద్వేషం నేర్పించదు. కాకపోతే ఇస్లాంకి వ్యతిరేకమైన పనులు చేస్తే అది తప్పు, అది నిషిద్ధమవుతుంది. దానిలో మనం పాలు పంచుకోకూడదు. ఖురాన్లో స్పష్టంగా ఉంది అల్లాకు కుమారుడు లేడని. సూరా ఇఖ్లాస్, లం యలిద్ వలం యూలద్, ఆయన ఎవరిని కనలేదు, ఎవరి వల్ల పుట్టలేదు. ఖురాన్లో ఈసా అలైహిస్సలాం అంటే యేసుక్రీస్తుల వారు చెప్తున్నారు స్వయంగా, నిశ్చయంగా యెహోవా అంటే అల్లా నాకు ప్రభువే, మీకు ప్రభువే, కాబట్టి ఆయన్ని ఆరాధించండి, ఇదే నిత్య జీవ మార్గం. మరియు సూర మరియంలో అల్లా సుబ్హానహు వతఆలా చెప్తున్నారు, వారన్నారు అల్లా కుమారుణ్ణి తీసుకున్నాడని, ఇది చాలా పెద్ద తప్పు మాట. అల్లాహ్ ఒక్కడే, ఆయనకు కుమారుడు ఉండడం అసాధ్యం. అంతేకాదండి, సూరా అల్ మాయిదాలో అల్లా సుబ్హానహు వతఆలా ఎలా అంటున్నారు యేసుక్రీస్తుల వారితో, కన్యా మేరీ కుమారుడైన ఓ యేసు, నీవు గాని ప్రజలతో దేవుణ్ణి కాకుండా నన్ను నా తల్లిని పూజనీయులుగా చేసుకోండి అని చెప్పావా అని యెహోవా అంటే అల్లా అడిగినప్పుడు యేసుక్రీస్తుల వారు ఇలా సమాధానమిస్తారు, నీవు పరమ పవిత్రుడవు, ఏ మాటను అనే అధికారం నాకు లేదో దానిని అనటం నాకు తగని పని. ఒకవేళ నేను అలా అని ఉంటే అల్లాహ్, అది నీకు తప్పక తెలుస్తుంది. నీవు నాకు ఆజ్ఞాపించిన విషయం తప్ప మరొకటి నేను వారితో అనలేదు. అదేమంటే దైవదాస్యమే చేయండి, అల్లా నాకు ప్రభువే, మీకు ప్రభువే.